వేసిన అమృత కుళాయిలకు కూడా డబ్బులు వసూలు చేస్తున్న అధికారుల వైఖరి రద్దు చేయాలి. అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే, ఉచితంగా వేసిన అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే, ఉచిత వెంటనే రద్దు చేయాలి. ఉచితంగా వేసిన అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే, అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే ఉచితంగా వేసిన జిందాబాద్ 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 జిందాబాద్. కుళాయిలకు డిపాజిట్లు వసూలు చేయడమా? ఉచితంగా వేసిన కుళాయిలకు డిపాజిట్లు వసూలు చేసిన అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే, పేదలకు వేసిన అమృత పిఎం జిందాబాద్ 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 వెంటనే, పేదలకు ఉచితంగా వేసిన అమృత కుళాయి డిపాజిట్లు చేయాలి. పేదలకు ఉచితంగా వేసిన అమృత కుళాయి డిపాజిట్లను వెంటనే సిపిఎం జిందా పేదల నుండి ఉచితంగా వేసిన కుళాయిలకు వేలాది రూపాయలు వసూలు చేస్తున్న అధికారుల వైఖరి. ఉచితంగా వేసిన కుళాయిలకు వేలాది రూపాయలు వసూలు చేస్తున్న అధికారుల వైఖరి. కుళాయిలకు వేలాది రూపాయలు వసూలు చేస్తున్న అధికారుల వైఖరి. సిపిఎం వేలాది రూపాయలు ప్రజల నుండి వసూలు చేస్తున్న ప్రభుత్వం జిందాబాద్ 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 జిందాబాద్. అమృత పథకం ద్వారా ఉచితంగా వేసిన కుళాయి డిపాజిట్ల పిఎం జిందాబాద్ జిందాబాద్. ప్రభుత్వ అధికారుల వైఖరి, పేదల నుండి వేలాది రూపాయలు వసూలు
జిందాబాద్ జిందాబాద్. రద్దు చేయాలి అమృత పథకం డిపాజిట్లను వెంటనే. రద్దు రద్దు చేయాలి అమృత పథకం కుళాయి డిపాజిట్లను వెంటనే. రద్దు చేయాలి అమృత పథకం కుళాయి డిపాజిట్.
జిందాబాద్. ఉచితంగా వేసిన అమృత ఉచితంగా వేసిన కుళాయిలకు కూడా డిపాజిట్లు వసూలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. ఉచితంగా వసూలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. పేదలపై వేలాది
ఈరోజు కర్నూలు నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పేదలు నివసించేటువంటి ప్రాంతాల్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అమృత పథకం పేరుతో పేదలందరికీ మేము ఉచిత కుళాయిలు ఇస్తున్నాం, అందరూ దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి గతంలో నుండి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలు అడగకుండా కూడా ఇండ్ల దగ్గరకు వచ్చి వాళ్ళ ఏజెంట్లుగా ఉన్నట్టు వాళ్ళు ఆ రకంగా మొత్తం రేషన్ కార్డులు తీసుకెళ్ళి ప్రజలకు ఇష్టం లేకపోయినా ప్రతి ఒక్కరికి కుళాయిలు కనెక్షన్లు ఇచ్చి ఆ రకంగా మేము కూడా ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు తాగుతున్నాం, ఆ రకంగా తాపిస్తున్నాం అని చెప్పేసి ఒక పేరు నిలబెట్టుకోవడం కోసం గతంలోని ప్రభుత్వం ఆ రకంగా ఉచిత కుళాయిలు ఇచ్చిందని చెప్పి చెప్పింది. కానీ దాని యొక్క భండారాన్ని ఈరోజు చాలా విపులంగా బయటపడే పరిస్థితి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఆయన కంటే గొప్పగా పరిపాలన చేస్తాను, పరిపాలన దక్ష నుంచి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్కడైతే స్లమ్ ఏరియాలో అమృత పథకం కింద ఎవరైతే ఎవరికైతే కొళాయి కనెక్షన్లు ఇచ్చారో వారికి కొళాయి కనెక్షన్తో పాటు డిపాజిట్, డిపాజిట్తో పాటు రోడ్ కటింగు, ఆ తర్వాత సర్వీస్ ఛార్జ్ మొత్తం కలిసి పన్నెండు వేల నుంచి పదహైదు వేల దాకా మొత్తం కూడా ఆ రకంగా నోటీసులు ఇచ్చి మీరు మూడు రోజులుగా చెల్లించండి, ఆ రకంగా చెల్లించకపోతే మీ కొళాయి కనెక్షన్లు కట్ చేస్తామని చెప్పి చెప్పడము అంటేనే ఎంత దుర్మార్గం చర్య అని చెప్పేసి ఈరోజు భావిస్తూ ఉన్నాం. అందుకోసం సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు అమృత కొళాయిలు అవసరం లేదు, మాకు పబ్లిక్ కొళాయిలు కావాలి. ఆ రోజు పబ్లిక్ కొళాయిలన్నీ కట్ చేసి ప్రజలకు అమృత పథకం పేరుతో ఉచితంగా చెప్పేట ఈ ప్రభుత్వాలు ఈరోజు పబ్లిక్ కొళాయిలను తీసేసి అమృత పథకం కింద కొళాయిలన్నీ కూడా పన్ను వేయడం అంటే దుర్మార్గం చర్య. అందుకోసం తక్షణంగా కర్నూలు నగర కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్ గారిని మేము కోరుతా ఉన్నాం. మొదటి హెచ్చరిక ఈరోజు చేస్తూ ఉన్నాం, అమృత పథకం కింద ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళందరి నోటీసులు వాపసు తీసుకోవాలి, ఉచితంగా ఆ రకంగా పేదలకు నీళ్లు నీరు సరఫరా చేయాలి. ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇప్పటికే ఇండ్ల పనుల పేరుతో వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఆ రకం వసూలు చేసే ఈ ప్రభుత్వం పెద్ద పెద్ద వాళ్ళు నివాసం ఉన్న చోట పన్నులు వసూలు చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ స్లమ్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉచితంగా స్థల నీళ్లు సౌకర్యం కల్పించిన బాధ్యత ప్రభుత్వంది. గతంలో పబ్లిక్ ట్యాబ్ల ద్వారా ఆ రకంగా కల్పించేవాళ్ళు ఇప్పుడు ఆ రకంగా ఉంటే ఇంటింటి కొళాలు ఇచ్చిన తర్వాత మేము కోరేది ఖచ్చితంగా ఇంటింటి కొళాలు కూడా ఉచితంగా ఇవ్వాలి. ఏ ఒక్క డిపాజిట్ కూడా పేదల నుంచి కలెక్షన్ చేయకూడదు. ఆ రకంగా కలెక్ట్ చేయడాన్ని పూనుకుంటే ప్రజల్ని సమీకరించి రాబోయే కాలంలో ఇప్పుడు ఏమంటే ఇక్కడ దొంగచాటుగా చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ ఎక్కడ తిరుగుబాటు చేస్తారని చెప్పేసి కొంతమందికి నోటీసులు ఇచ్చి కొంతమందికి ఫోన్ల ద్వారా చెప్తున్నారు. మీరు దొంగచాటుగా చెప్పినా డైరెక్ట్ చెప్పినా ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మేము ఇక్కడ ఒకటి స్థానిక ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు కోరుతా ఉన్నాం, అయ్యా స్లమ్ ఏరియాలో ప్రజలు ఓట్లేస్తేనే మీరు గెలిచారు, ఈ నగర కార్పొరేషన్ పైన ఒత్తిడి తీసుకుని వచ్చి స్లమ్ ఏరియాలో ఇచ్చిన నోటీసులు రద్దు చేసే చెయ్యాలి, లేకపోతే మీరు కూడా ముద్దాయిలుగా నిలబడతారని చెప్పేసి ఈ కర్నూలు నగరంలో ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లే నగర కమిషనర్ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, తక్షణంగా మీరు ఆ రకంగా నోటీసులు వాపసు తీసుకోవాలి, లేకపోతే మాత్రం రాబోయే కాలంలో ఇబ్బంది పడతారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
మొన్న ఒంగోలులో జరిగినటువంటి భువనేశ్వరి ఆత్మహత్యకు సంబంధించి ఆమెకి మా కర్నూలు జిల్లా దివ్యాంగుల అందరి తరపున ఆమెకి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ, ఇక్కడ మేము కలిసినటువంటి సందర్భం ఏమంటే, రాష్ట్రంలో గత ప్రభుత్వాలు అయితేనేమి ఈ ప్రభుత్వాలు అయితేనేమి మా వికలాంగుల పైన చాలా చిన్న చూపు చూస్తుంది. ఎందుకంటే భారత ప్రభుత్వం సుప్రీంకోర్టే ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. రెండు వేల పదహారు చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి వరకు దాన్ని ఏ మూలాన కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మేము ఎందుకు చెప్తున్నాము రెండు వేల పదహారు చట్టాన్ని అంటే, ఆ రెండు వేల పదహారు చట్టం వల్ల మాకు మా వికలాంగులకి సమగ్రమైన న్యాయం జరుగుతుందని. ఎగ్జాంపుల్ ఇప్పుడు తీసుకుంటే ఈ భువనేశ్వరిని తీసుకుంటున్నాము. ఎందుకంటే ఆమె ఆర్థిక స్థితిగతులు బాగాలేక ఆమె వాలంటరీ జాబ్ చేస్తూ ఏదో ఆమె అవసరాల రీత్యా ఉండడం వల్ల ఆమె కొన్ని కారణాల చేత ఇలాంటి ఆత్మహత్య పాల్పడడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ఆత్మహత్యలు జరగకుండా ఉండాలంటే మాకు సమగ్రమైన న్యాయం జరగాలంటే రెండు వేల పదహారు చట్టంలో సంపూర్ణంగా ఉంది మాకు. దాన్ని ఈ ప్రభుత్వం వెంటనే దాన్ని అమలు చేసి, అదేవిధంగా రాష్ట్రంలోని వికలాంగులు ఏ ఏ విధమైనటువంటి ఆత్మహత్యకు పాల్పడకుండా, ఎందుకంటే ప్రభుత్వాలతోనే మనం బతకట్లేదు, మన స్వయం శక్తులు కూడా మనం కూడా దాన్ని ఎదుర్కొని తప్పకుండా మీరు కూడా మనోధైర్యంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రభుత్వాలు మనల్ని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నాయి. మన ఓట్లు కావాలి కానీ మనకి న్యాయం అయితే జరగట్లేదు. తప్పకుండా ఆ ప్రభుత్వాలు చేసినటువంటి అన్యాయాల్ని ఈ ప్రభుత్వం చేయకుండా మాకు త్వరితగతిన ఈ రెండు వేల పదహారు చట్టాన్ని చేస్తే మాకు చాలా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు అయితేనేమి, ఉపాధి అయితేనేమి చాలా కోల్పోతున్నాం మనము. అందుకనే మా విక వికలాంగులందరికీ తగు న్యాయం చేస్తారని కోరుకుంటూ, ఇదే విధంగా ఎలాంటి వికలాంగులకు మనోధైర్యం మా తరపు నుంచి చెప్పడం ఏమిటంటే, ఎవరు కూడా అధైర్యపడవద్దండి. మనము ఎప్పుడు కూడా ప్రభుత్వాలు కాకుండా మనం కూడా మనోధైర్యంగా బతికిన రోజే మనం సమాజంలో మనకంటూ ఒక గుర్తి గుర్తింపు ఉంటుంది. అందుకని దయచేసి ఎవరు కూడా ఈ భువనేశ్వర్ లాగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినట్టు మా తోటి దివ్యాంగులందరికీ సెలవు తీసుకుంటూ సెలవు తీసుకున్నా. జై వికలాంగ్, జై వికలాంగ్. నా పేరు రా నా పేరు రామాంజనేయులు బోయా. నేను international wheel chair para badminton ప్లేయర్ని. అదికాక నేను రాష్ట్ర అధ్యక్షుడు para sports association of Andhra Pradesh. Thank you.